సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారములండి. ఈరోజు మీ ముందు ఒక కొత్త విషయాన్ని ఉంచుదామని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. ఇది స్వతహాగా అందరికీ తెలిసినదే, అయినా నా వంతు చిరు ప్రయత్నంగా నేను మీకు ఒక విషయాన్ని తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఆదివారం నాడు, అమావాస్య నాడు ఇంటికి బూడిద గుమ్మడికాయలు లేదా తెల్ల గుమ్మడికాయ అంటారు, దానిని కట్టమని చెప్పేసి మా శాస్త్రజ్ఞులు, జ్యోతిష్కులు, పండితులు, బ్రాహ్మణులు, పురోహితులు అందరూ కూడా చెప్తూ ఉంటారు. ఈ ఆదివారంకి అమావాస్యకి కూ గుమ్మడికాయకి ఏంటి సంబంధము అని అంటే, గుమ్మడికాయని సంస్కృతంలో కూష్మాండము అని పిలుస్తారు. కూష్మాండము అనేటటువంటిది ఏంటంటే అమ్మవారి స్వరూపం. ఈ సృష్టి ఆవిర్భావం ముందర ఒక కూష్మాండం, ఒక అండము రూపము ధరించింది. అందులో నుంచి ఒక తేజవంతమైనటువంటి రూపం అమ్మవారు వచ్చారు అని చెప్పి పురాణాలు చెప్తాయి. కాబట్టి ముందు కూష్మాండ రూపమే మొట్టమొదటిగా మనకి సృష్టి ప్రారంభమైనది. అది ఆ కూష్మాండం విస్ఫోటనం చెంది సృష్టి యావత్తు జరిగింది, సృష్టి యావత్తు ఏర్పడింది అని చెప్పేసి మనకి పురాణాలు చెప్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ కూష్మాండము అంటే కు అంటే చిన్నది, యుషుమా, శ్రద్ధగా వినండి, కు అంటే చిన్నది, యుషమ అంటే శక్తి. అంటే చిన్న దాంట్లో అనంతమైనటువంటి శక్తిని కలిగి ఉన్నటువంటి దానిని కూష్మాండము అంటారు. కాబట్టి ఈ కూష్మాండానికి అనేకమైనటువంటి శక్తులు ఉంటాయి అనేటటువంటిది ప్రామాణికము. ఈ కూష్మాండదేవిగా అమ్మవారు రూపం దాల్చిన తర్వాత ఆవిడ శక్తితో సూర్యచంద్రుల్ని సృష్టించింది. సూర్యుడికి శక్తిని ఇస్తున్నటువంటి దేవత కూష్మాండదేవి. సూర్యుడి నుంచి మనకి ఇంత వెలుతురు, ఇంత శక్తి, ప్రాణశక్తి, ఆత్మకారకుడు అంటాము, ఇవన్నీ కూడా సూర్యుడు మనకు ముఖ్యమైతే ఆ సూర్యుడికి ముఖ్యమైన దేవత కూష్మాండదేవి, అంత గొప్ప దేవత. కాబట్టి కూష్మాండంలో శక్తి నిమిడి ఉంటుంది అని చెప్పి పురాణాలు, వేదాలు మనకి చెప్తాయి. అయితే ఈ శక్తి ఏం చేస్తుంది అని అంటే, ఇది మన శరీరంలో షట్చక్రాలు అనేటట్టు ఉంటాయి. ఈ షట్చక్రాల్లో కూష్మాండం అనాహత చక్రానికి సంబంధించినటువంటి దేవత. ఈ అనాహతము అని అంటే హృదయస్థానము. ఈ హృదయంలో మనకి ఎటువంటి కుళ్ళు, కల్ముషము, మాయ, మోసము, దుర్బుద్ధులు ఇవన్నీ ఉండకూడదు.
ఇలాంటివి ఏమైనా ఉంటే పోవాలి అని చెప్పి మనం కూష్మాండాన్ని ఇంటికి కట్టడం కానీ, దిష్టి తీసి కొట్టి పారివేయటం కానీ చేయమని చెప్పి పెద్దలు చెప్తారు. అంటే మనలో ఉండేటటువంటి దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసి ఈ కూష్మాండ రూపంలో, గుమ్మడికాయ రూపంలో బయట పారేస్తున్నాం. అలాగే బయట నుంచి మన ఇంటి మీద పడేటటువంటి దుష్టశక్తులు, అది nara drishti కావచ్చు, వీధిశూల కావచ్చు, ఇంకే రకమైన ప్రయోగ దోషాలు కావచ్చు, పీడ పిశాచులు కావచ్చు, ఏవైనా మన ఇంటిలోకి ప్రవేశించకుండా కాపాడేటటువంటి శక్తి ఉన్నటువంటి దేవత కూష్మాండదేవి. ఆవిడ స్వరూపం కూష్మాండము. కాబట్టి ఇక్కడ కూష్మాండము గుమ్మడికాయ అంటే అమ్మవారి స్వరూపంగా మనం చెప్పుకోవాలి. అమ్మవారిని మనం ఇంటి ముందు ఉంచుతున్నాం, మనకి కాపలాగా అమ్మ ఉంటుంది, మన ఇంట్లోకి దుష్టత్వం రాకుండా కాస్తుంది. అంత చల్లని తల్లి, అంత ప్రేమమూర్తి, దయామూర్తి ఆవిడ ఆ రూపంలో మన ఇంటి దగ్గర ఉంటుంది, మనతో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కూష్మాండాన్ని ఇంటికి పెట్టడం అనేటటువంటిది చాలా ముఖ్యమైన విషయం. అయితే ఆదివారం నాడు లేదా అమావాస్య నాడు ఆదివారం నాడు ఎందుకు పెట్టాలి అని అంటే, ఆదివారం సూర్యుడు తాలూకుటువంటి రోజు, సూర్యుడికి శక్తినిచ్చింది కూష్మాండాదేవి కాబట్టి ఆదివారం నాడు కట్టడం శ్రేష్టము. అలాగే అమావాస్య నాడు అమ్మవారు విపరీతమైనటువంటి శక్తి స్వరూపిణిగా మారుతుంది. ఉట్టి రోజుల్లో కంటే, మామూలు రోజుల కంటే అమావాస్య రోజు నాడు అమ్మవారి శక్తి వెయ్యి లక్ష కోటి రెట్లు పెరిగిపోతుంది. కాబట్టి ఆ ఆ రోజు ఆ కూష్మాండాన్ని పెట్టడం వల్ల ఏమవుతుందంటే అమ్మ శక్తి ఈ కూష్మాండంలో ఉంటుంది అని మనం నమ్మి నమ్మాలి, నమ్మి తీరాలి. ఈ అమ్మ శక్తి ఈ కూష్మాండంలో ఉంటుంది కాబట్టి ఈ కూష్మాండాన్ని ఆ రోజు మనం ఇంటి ముందు పెట్టడం కానీ, మనం దిష్టి తీసి పారేసేయడం కానీ ఇలాంటి చేయడం వల్ల మనకు మన ఆల్ పట్టి పీడిస్తున్నటువంటి చెడు ఏదున్నా అది పోతుంది, కొత్తగా చెడు ఏది రాకుండా ఉంటుంది. ఈ రకంగా కూష్మాండం మనకు ఉపకారం చేస్తుంది. దీన్నే యజ్ఞయాగాదుల్లో మేము బలిహరణం అని కూడా మేము హోమగుండం చుట్టూరా కూడా పెడుతూ ఉంటాం కూష్మాండాన్ని. దీనికి కూష్మాండానికి అంత శక్తి ఉంది. అలాగే సాధారణ భాషలో చెప్పుకోవాల్సి వస్తే ఈ కూష్మాండంలో ప్రాణశక్తి ఉంటుంది. ఆ ప్రాణశక్తి అందులో సైంటిఫిక్గా చెప్పుకోవాల్సి వస్తే దాంట్లో వైటమిన్ కెపాసిటీస్, హీలింగ్ కెపాసిటీస్ ఉంటాయి. ఆ విటమిన్ కెపాసిటీ, హీలింగ్ కెపాసిటీ ఇంటికి ప్రసరింపజేస్తూ ఉంటుంది. మనం గుమ్మడికాయ వీధి గుమ్మంలో కట్టడం వల్ల ఇంట్లోకి ఆ కూష్మాండంలో ఉండేటటువంటి వైటమిన్స్ లేకపోతే హీలింగ్ ఎనర్జీ కెపాసిటీస్ మన శరీరంలోకి, మన ఇంట్లో ఉన్నటువంటి మనుషులకి, ఇంటికి కూడా ప్రసరింపజేస్తూ ఉంటుంది.
ప్రసరింపజేయడం వలన మనం మన చుట్టూ కాంతి వలయం ఆరా అని ఉంటుంది. ఈ ఆరా ఎక్కువగా పాజిటివ్గా మారుతుంది. ఈ పాజిటివ్గా మారడం వల్ల మనం చేసేటటువంటి ప్రక్రియలు, దైనందిన చర్యలు, మన వృత్తి, ఈ కార్యకలాపాలు అన్నిట్లోని కూడా అద్భుతమైనటువంటి విజయం సాధిస్తాము. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మనకి కూష్మాండాన్ని వినియోగిస్తాం. అందులో ఉండేటటువంటి పదార్థంలో చాలా మెడికల్గా చాలా ఉంటాయి ఆ కూష్మాండంలో ఉండే పదార్థంలో. కాబట్టి ఆ దానికి ఉండే శక్తి అంతా కూడా మన ఇంటికి ప్రసరింపజేస్తుంది. అలాగే బయట నుంచి ఎవరైనా చెడు చేయాలనుకున్నా అది రక్షణగా నిలబడుతుంది అక్కడ, దాన్ని బయట నుంచి లోపలికి రానివ్వకుండా. అలాగే ఈ కూష్మాండాన్ని దిష్టి తీసి కొట్టి పగలగొట్టి చేయడం వల్ల ఏమవుతుందని అంటే దాంట్లో ఉండేటువంటి ప్రాణశక్తి ఈ చెడుని అంతటిని తీసుకుని బయటకు పోతుంది. పోయి మనకు మంచినిచ్చి అది ఆ చెడుని అది తీసుకుని వెళ్ళిపోతుంది. ఈ రకంగా కూడా మామూలు భాషలో పరిభాషలో కూడా కూష్మాండం గురించి మనం చెప్పుకుంటాం. కాబట్టి అమావాస్య ఆదివారం నాడు ఈ కూష్మాండం అనగా తెల్ల గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ అంటారు, దిష్టి గుమ్మడికాయ అంటారు. దీనిని ఇంటికి కట్టాలి. ఇది ఇంటి వీధి గుమ్మంకి కట్టుకోవాలి. ఇంటి మనం మనం ఇంటి నుంచి ఇంట్లో నుంచి మనం బయటకు వెళ్ళేటప్పుడు మన మన శిరస్సు దగ్గర, అలాగే బయట వాళ్ళు ఇంట్లోకి రా వచ్చేటప్పుడు దాన్ని చూసేటట్టుగా, అది అందరికి కనబడేటట్టుగా ఒక ఉట్టిలో కట్టి ఇంటి బయట కట్టాలి. అలా కట్టడం వల్ల మన ఇంటికి రక్షణ లభిస్తుంది, ఇంట్లో వాళ్ళందరికీ ఆరోగ్యాలు బాగుంటాయి, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, చక్కటి జీవన శైలి, జీవన విధానము మా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ కూష్మాండాన్ని ఖచ్చితంగా ఇంటి ముందు కట్టుకోండి. అది వీధి గుమ్మం వైపే ఉండాలి. సింహద్వారం మీ మీ ఇంటికి సింహద్వారం ఎటు ఉంటుందో అక్కడ కట్టుకోండి. రేపటి రోజు చాలా పవిత్రమైనటువంటి రోజు, అద్భుతమైనటువంటి కలయికలు జరుగుతున్నటువంటి రోజు. తర్వాత మరొక మూడు రోజుల్లో తోకచుక్కలు కూడా రాబోతున్నాయి. మూడు రోజులు ఉంటాయి. ఈ తోకచుక్కల నుంచి వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ, సెలెస్టియల్ ఈవెంట్ అంటాం దీన్ని. ఈ సెలెస్టియల్ ఈవెంట్ నుంచి వచ్చేటటువంటి కాస్మిక్ ఎనర్జీ, వీటన్నిటి నుంచి కూడా మనకు మంచి జరిగేటట్టుగా, మంచి జరగాలని కోరుకుంటూ గుమ్మడికాయను అందరూ కూడా రేపటి రోజునాడు గుమ్మడికాయ కట్టండి. ఆ గుమ్మడికాయకి నల్ల కాటుక బొట్లు, నల్ల బొట్లు చు బొట్లు చుక్కలు చుక్కలుగా పెట్టి దానిని ఉట్టిలో కట్టి మీ ఇంటికి ముందు కట్టండి. అలాగే రేపు రాత్రి ఇంకొక గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి వెలిగించి మీ ఇంటికి, మీ ఇంట్లో సభ్యులకి దిష్టి తీసుకొని దాన్ని వీధి గుమ్మం బయట పగలగొట్టి తీసుకెళ్ళి ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో చెత్తల్లో ఎక్కడైనా పారేసేయండి. ఈ రెండు రేపు మాత్రం ఖచ్చితంగా చేయండి.
చేస్తే మనకున్నటువంటి చీడ అంతా కూడా తగ్గుతుంది. పూర్తిగా తొలగిపోతుందని నేను చెప్పను, కేవలం గుమ్మడికాయతో పోతుందని నేను చెప్పను, కానీ గుమ్మడికాయ చాలా ఉపయోగపడుతుంది. అది సైంటిఫిక్గా ఇటు మనకు మైథలాజికల్గా, శాస్త్రపరంగా, వేదం పరంగా అన్ని విధాలుగా కూడా గుమ్మడికాయకి చాలా శక్తి ఉంది. కాబట్టి గుమ్మడికాయ వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. దయచేసి రేపటి రోజునాడు ఇవి చేయండి, మీకు మంచి ఫలితం వస్తుంది. రేపు చేయండి, సోమవారం నుంచి మీలో నూతన తేజస్సు వస్తుంది, ఒక ప్రశాంతత వస్తుంది, శరీరానికి ఒక బడలికి తగ్గినట్టుగా, అలసట తగ్గినట్టుగా ఎంతో చక్కటి ఉల్లాసాన్ని మీరు అనుభవిస్తారు, అనుభూతి పొందుతారు. మీరు అందరూ కూడా రేపటి రోజు తప్పకుండా చేయండి.